నా పుంజు మీద ఎవడ పుంజు అయినా నగ్గితే ఈ 10,000తో పాటు నా పుంజును కూడా ఇచ్చేస్తాను, కాసుకోండిరా. నా పుంజు మీద నగ్గితే ఈ 10,000 కూడా మీయే కదరా. 10,000 రా, 10,000.
ఇదిగో నువ్వు అలా చూడకు, నా వల్ల అసలే కాదు, నాకు అసలు ప్రాక్టీస్ లేదు.
ఎవడో లేడా? స్పాట్ క్యాష్ 10,000.
ఆ షావుకారు అప్పు చూస్తే అలా ఉంది.
10,000 రా, 10,000, 10,000. ఎవడో లేడా?
నేను వేస్తానండి పందెం.
బుల్ల అబ్బాయి గారి పుంజు మీద గోవింద్ గారు కూడా చిట్టు కట్టి పందెం వేస్తా అంటున్నాడు రోయ్.
అమ్మని పందెం వేస్తావు నువ్వు, అది బుల్లబ్బాయి పుంజు మీదకా? అసలు అది ఎలా ఉందో చూసావు నువ్వు?
వెంకట్రావు.
ఎరా గోవింద్, ఇలా వచ్చావు?
నీతో కొంచెం పని పడిందిరా.
ఏంటో చెప్పరా.
ఒక 5,000 అప్పు కావాలరా, అనుకోకుండా అవసరం వచ్చింది.
అరే గోవిందు, ఎంత పని చేశారా? ఓ అరగంట ముందు రావాల్సింది. ఇప్పుడే మా బామ్మర్ది వచ్చి పట్టుకెళ్ళాడు.
కనీసం 2,000 ఉండవేంట్రా?
ఉంటే నీకు ఇవ్వడానికి ఏంట్రా? పో నువ్వు పని చేయి, వారం తర్వాత రా, ఏదో రకం సర్దుతాను.
సర్లేరా.
అదిరా బొడ్డోడా, నీకున్న దమ్ము ధైర్యం ఒక్కడికి లేదు ఇక్కడ. ఒరే బుల్లబ్బాయి, నీకు దమ్ముంటే పందెమేయరా అన్నాడు, ఏసి చూపిస్తాను ఇవాళ. ఒరే బుడ్డోడా, నీ పుంజు నగ్గితే 10,000తో పాటు నా పుంజు కూడా ఇచ్చేస్తారా. నువ్వు ఓడిపోతే నీ పుంజు ఇచ్చేయాలి రోయ్, సరేనా? నెగ్గితే నా పుంజు 10,000 నీయే కదరా, ఎందుకు ఆలోచిస్తున్నా?
సరేనండి.
ఆడి పుంజు మీద అయితే మన పుంజు దెబ్బ కొట్టేస్తుందండి, అసలు చూడవసరం లేదు. ఆ ధైర్యంతోనే కదా మన పుంజు ఇచ్చేస్తానంటున్నారు.
మన పుంజు ఓడిపోవడమా? ఆ పుంజు చూసే ఎలా ఉందో. మన పుంజు ఒకటి ఎత్తే నేల మీద పడుకుంటది. ఈ దెబ్బకి బుల్లబ్బాయి గాడి పుంజు దమ్మేంటో తెలిసిద్ది. కట్టండ్రా కత్తులు.
ఆగు బుల్లబ్బాయ్, కత్తులు పందెం వేసి మస్కా కొట్టేద్దాం అనుకుంటున్నావా? దెబ్బల పందెం వేసి చూడు, ఎవరి దమ్మేంటో తెలుస్తుంది.
దెబ్బల పందెమా? అదేంటి కొత్తగా?
దెబ్బల పందెమే. పందెం వేసి కొంచెం టైం పెట్టుకుందాం. ఆ టైంలో ఎవడి పుంజు అయితే ఎక్కువ దెబ్బలు కొడుతుందో ఆడిదే నగ్గినట్టు. యా బుల్లబ్బాయి, భయం వేస్తుందా? ఆపేద్దామా పందెం, వెనక్కి వెళ్ళిపోదామా?
దేనికైతే ఏంటి, నేను దేనికైనా రెడీ. చివరికి గెలిచేది నా పుంజే కదా.
పందెం వైపు అది చూద్దాం, నేను ఈ బొడ్డోడి వైపు ఉంటాను, చూసుకుందాం.
ఒరే రంగా, ఇంతకీ మన చిట్టిగడి పుంజు బుల్లబ్బాయి పుంజు మీద కొడుతుందంటావా?
బుల్లబ్బాయి గడి పుంజు మీద పందెం వేయడానికి ఎవరు రానప్పుడు ఈ బుడ్డోడు ముందుకు వచ్చాడు అంటే ఆడి పుంజు మీద ఆడికి అంత నమ్మకం. ఆ నమ్మకమే వాడిని గెలిపిస్తుంది.
ఏంటి ఇవాళ మా ఊరు నన్ను నమ్మి పందాన్ని దింపేశాడు. నాకేమో భయం వేస్తుంది. దేవుడి దిక్కు ఇయ్యాల.
నీ మీద నా నమ్మకంతో పందెమేశాను, నన్ను గెలిపించు.
నా మీద అంత నమ్మకం పెట్టుకోక బాసు, నా వంతు ప్రయత్నం చేస్తాను.
తప్పకుండా మీరే వెళ్ళండి. ఏ దూరంగా దూరంగా.
ఒకటి,
రెండు,
అయ్యగారు మన పుంజు కొట్టేసేటట్టు ఉందండి.
బుల్లబ్బాయి గడి పుంజ మజాక.
ఒకటి.
ఒకటి.
హే తీయండిరా. మన మొదటి 5 నిమిషాల్లో మన బుల్లబ్బాయి గారి పుంజు 3 దెబ్బలు కొట్టింది. మన చిట్టిగాడి పుంజు 2 దెబ్బలు కొట్టింది.
ఎవడా నీళ్ళు కొడుతున్నాడా? నాకు అసలు కంగారుగా ఉంటేనే.
హే ఆపండి రా, హే హే ఆపండి.
మా అమ్మ నిన్ను అమ్మేయమంది, మా నాన్న నీకు అన్నం పెట్టమన్నాడు. నీకంతకంటే ఏం చెప్పలేను, ఆ నమ్మకం నిలబెట్టుకో.
ఎలాగైనా నేను గెలిపిస్తాను, మాట ఎత్తున్నాను బాసు. వడ్లు గింజలు తిన్న పుంజ, జీడిపప్పులు తిన్న పుంజ చూపిస్తాను కదా ఇవాళ.
హే అలర్సిగాడే, ఏ దూరంగా దూరంగా, దూరం జరగండి అలా. హే మీ ఇద్దరు రండి ఇటు. ఫస్ట్ రౌండ్ అయింది, రెండో రౌండ్ వదలండి ఇప్పుడు. ఏ ఆపండి రా, కోళ్ళని తీయండి తీయండి తీయండి. మొత్తం మన 10 నిమిషాల టైంలో బుల్లబ్బాయి పుంజు 5 దెబ్బలు కొట్టింది. మన సిట్టిగాడి పుంజు 7 దెబ్బలు కొట్టింది.
ఏ ఆపండి ఆపండి ఆపండి, వెనకాల వెనకాల ఆపండి, వెనకాల వెనకాల ఆపే, బండి వెనకాల వెనకాల రా సార్. ఏ వెళ్ళిపోయండి రా వెనకాల. ఏంటది, రారా పోదాం.
మాట నిలబెట్టుకున్నావు.
మాట ఇచ్చాను, నిలబెట్టుకున్నాను బాసు. నేను ఓటుకాడు నాకెట్టు, నీకు ఎంత చేసినా తక్కువే.
ఆగు బుల్లబ్బాయ్, మాటల్లో పుంజు కూడా ఉంది. తీసుకో, తీసుకోరా.
నాకు మీ పుంజు వద్దండి, మీ పుంజు మీరే ఉంచుకోండి. నాకు ఈ 10,000 చాలా అవసరం అండి. ఈ పుంజు వల్ల నాకు ఈ డబ్బులు వచ్చాయండి. అటువంటి దానికి నేను అన్యాయం చేయలేనండి. మీ పుంజుని మీరే ఉంచుకోండి.
బుల్లబ్బాయ్, వీడికున్న ఆలోచనలో నీకు కొంచెమైనా ఉండుంటే ఇలా ఉండేది కదా నీ పరిస్థితి. చెప్పాను కదా, 100 గుడ్లు తిన్న రాబందు కూడా ఒక గాలివానికి వస్తుందని.
ఒరే గోవిందు, మీ అబ్బాయి బుల్లబ్బాయి కోడి మీద పందెం గెలిచాడురా.
పందెం కొట్టడం ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు?
అదేరా, మీ అబ్బాయి బుల్లబ్బాయి కోడి మీద పందెం కట్టి 10,000 రూపాయలు గెలిచి ఊరేగింపుతో వస్తున్నాడు చూడరా.
అరే తినకుండా దాని వంక ఏం చూస్తావురా, తిను.